ஜபாபு ஜெய ஜிக்ஸ்ட் கிளாஸ் பிப்த் கிளாஸ் செகண்ட் கிளாஸ் தள்ளிக்கு வந்தன உடைய నేను వచ్చి సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ చదువుతా ఉన్నాను మా స్కూల్ పేరు వచ్చి ఎంపీయూపీ ఉర్దూ స్కూల్ పెట్పళం నాయుడు మా మమ్మీ పేరు వచ్చి ఐషా మా డాడీ పేరు వచ్చి బావజన మాకు తల్లి వందనము పడింది మేము ముగ్గురు పిల్లలు ముగ్గురికి పడిందా ముగ్గురికి పడిందా ముగ్గురికి ముగ్గురు పిల్లలు ఉన్నారు మా అక్కకి నా తమ్ముడికి ముగ్గురికి తల్లికి వందన పడింది థ్యాంక్ యూ నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను చంద్రబాబు అన్న నాకు అమ్మ తల్లికి వందనం పదమూడు వేలు వేసాడు జై చంద్రబాబు పిల్లలు పిల్లలు కూడా తల్లికి వందనం పథకంలో ముగ్గురు పిల్లలు కూడా డబ్బులు అకౌంట్లో థ్యాంక్ యూ సీఎం సార్ మేము లక్ష్మీ కరా లక్ష్మీనగర్లో ఉంటున్నాము సైఫా నిస్బా అయాన్ ముగ్గురు పిల్లలకు కూడా తల్లి పొందడం డబ్బు మాకు అందినది దీనికి సీఎం సార్కి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను బాను నాకు ముగ్గురు పిల్లలు నిజ్బా ఏడో క్లాసు ముహమ్మద్ అరహాన్ ఐదో క్లాసు అల్మాన్ నాలుగో క్లాసు ముగ్గురికి ముప్పై తొమ్మిది వేలు తల్లికి వందనం పడింది థ్యాంక్ యూ సీఎం సార్ నా పేరు ఆఫ్ ముందు నుంచి ఐదో తరగతి పద్దెనిమిది నుంచి నాలుగో తరగతి ఇరవై అందరికి నమస్కారం ఈ తల్లికి వందనము మన ప్రతి కుటుంబంలో ఉంటే ఒకరికి ఉంటే ఇద్దరికి ఉంటే ముగ్గురికి ఉంటే నలుగురికి పడింది థ్యాంక్ యూ సీఎం సార్ ఇంకోటి ఏమ్రా అంటే ప్రతి ఒక్కరు ఈ తల్లికి వందనం పడతానే అన మాకు ముగ్గురు ఆడబిడ్డలు ఈ మన చంద్రబాబు గారు ముగ్గురికి తల్లికి వందడం వేసిన చాలా థ్యాంక్స్ అన్న లెక్క కులుస్తాను మాకు చంద్రబాబు గారిని అలాగే చంద్రబాబు కాన్సెప్ట్ ఏమ్రా అంటే ముందైతే గతంలో ఒకరికి వస్తానండి తల్లికి వందడం దాని కాన్సెప్ట్ అంటే ఇప్పుడు చంద్రబాబు గారు ఒకరుంటే ఒకరు ఇద్దరుంటే ఇద్దరు ముగ్గురు ఉంటే ముగ్గురు ఎందుకు ఇస్తా ఉన్నారంటే ప్రతి ఒక్కరు చదువుకోవాలి ప్రతి ఒక్కరు బాగుండాలి ఇది ఆయన విజన్ నా లీడర్ ఆయన ముందు జాగ్రత్తకి చాలా థ్యాంక్స్